హాయ్ అండి, welcome to organic farming. ఇవాళ నేను కొత్త ఫర్టిలైజర్తో వచ్చాను. చూడండి, ఇవి పూలతోని ఫర్టిలైజర్ తయారు చేయబోతున్నా. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఒక లైక్ కొట్టండి. ఇవి దేవుడి దగ్గర పెట్టిన పూలు. ఇవి తెల్లారి తీసి ఎక్కడ పడితే అక్కడ వేస్తూ ఉంటారు కొంతమంది తెలియక. అలా వేయకండి, చాలా పవిత్రమైన పూలు. తొక్కులల్లో మాత్రం వేయకండి, చెట్ల మొదల్లో వేయాలి. దీంతో మనం ఇప్పుడు ఫర్టిలైజర్ తయారు చేసుకుందాం. ఒక బాటిల్ తీసుకొని మూత సైడ్ దాన్ని కిందికి పెట్టి పైన కొంచెం క్యాప్ కట్ చేసుకొని అందులో ఈ పూలు వేసి, రోజు మనం తీస్తాం కదా దేవుని దగ్గర నుండి, ఆ పూలు అందులో వేసి కొంచెం మట్టి వేసుకోవాలి. మంచి ఫర్టిలైజర్ తయారవుతుంది. మొక్కకి మంచి బలాన్ని కూడా ఇస్తుంది, మంచిగా పెరుగుతుంది, పూలు కూడా బాగా పూస్తుంది మొక్క. ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు మరి, ధన్యవాదములు.